ఆయన ఎవరు అడిగేవాళ్ళు లేరు ఆయన్ని. అర్థమైందా? ఈ జ్ఞానవాపి తీర్థ జలమున్న ఒకవేళ మనం ఆ తీర్థ జలాన్ని మన ఇంటికి తీసుకుని వెళితే, ఆ తీర్థ జలం మన దగ్గర ఉన్నట్లయితే సాకిని ఢాకిని భూతములు, గ్రహపీడలు, దిష్టి దోషములు, జరాది రోగములు, అంటే మనకి ఇప్పుడు కాదు ఎప్పుడో రాబోయే రోగాలు ఏమైనా ఉన్నట్లయితే అవన్నీ భయపడి పారిపోతాయట. ఇది చెప్తున్నాడు. ఈ జ్ఞానవాపి తీర్థ జలమున్న దగ్గర సాకిని ఢాకిని భూతముల గ్రహపీడ నరదిష్టి జరాది రోగములు భయపడి పారిపోతాయట. ఈ జ్ఞానవాపి నీటిలో శివలింగమును అభిషేకించినట్లయితే ఆ నీరు తీసుకుని వచ్చి, ఇక్కడ విశ్వనాథలింగమనే చెప్పలేదు ఆయన, ఏ శివలింగమునైనా సరే అభిషేకించినట్లయితే అనంత శివలింగాలకు మీరు అభిషేకించిన ఫలితము అనంత తీర్థాలతో చేసిన ఫలితం వచ్చేస్తుంది. చూడండి ఎంత పుణ్యము. ఒక్కసారి మనం వెళ్ళి ఒక నీళ్ళని పోసేసామనుకోండి ఆ జ్ఞానవాపిలో, ఆ వీడు విశ్వములో ఉన్న సమస్త లింగములకు అభిషేకము చేసేసాడు వీడు, కాబట్టి వీడికి మోక్షం చాలా తక్కువ వీడికి అనుకుంటాడు ఈశ్వరుడు. అనంత రూపమైనటువంటి మహాదేవుడు జ్ఞానమే జ్ఞాన రూపముగా ద్రవ రూపముగా ఉంది అంటున్నాడు. ఈశ్వరుడు ఏమంటున్నాడంటే నా కాడ జ్ఞానం ఏదన్నా ఉంది అంటే ఆ జ్ఞానమే ఈ యొక్క జ్ఞానవాపిలో ఉన్నటువంటి నీరు అంటున్నాడు. ఇలా అనేక వరాలు ఈ యొక్క ఈశాన్యేశ్వర్ మహాదేవ్కి ఇచ్చంటే చూడండి, నిజంగా ఈశాన్యేశ్వర్ మహాదేవ్ అయ్యో ఆయన వచ్చాడు, ఆ శివలింగము బగబగా అలా మండుతుంది, పోనీళ్ళు పాపం. మనం కూడా చూడండి ఎవరైనా బాగా కోప్పడుతూ ఉన్నారు అనుకోండి, ఏదో తొగులాడుకున్నప్పుడు కోప్పడుతున్నప్పుడు వీడు బాగా ఆవేశంగా ఉన్నాడు, ముందు నువ్వు కూల్ డ్రింక్ ఇప్పిస్తే తాగుదు అంటారా లేదా, చల్లగా కొబ్బరి బండం తర్వాత మాట్లాడదాం అంటాం కదా. అంటే చూడండి మనమే అలా ఉన్నప్పుడు ఇక దేవాది దేవుడు అలా ఉన్నప్పుడు ఆ ఈశాన్యేశ్వరు అనుకున్నాడు, ఓ ఇంకొక రెండు చెంబులు నీళ్లు పోస్తే చల్లగా పెడతాడు, అందుకే ఇప్పటికే పోస్తున్నాం ఆయనకి, ఇప్పటికే కాదు ఎప్పటికీ పోస్తాం. అంటే ఈ ఈశాన్యేశ్వరుడు మీకు ఇప్పుడు నేను చెప్పాను, ఆయన 11 రూపాలలో ఉన్నటువంటి ఒక మహారుద్రుడు ఆయన. అంటే ఆ నామాలు చెప్తాను, ఆ 11 రుద్ర నామాలు ఒక్కసారి పలికే ప్రయత్నం చేయండి. ఓం తిరపర్ణేశ్వరాయ నమః, ఓం త్రిపురాంతకేశ్వరాయ నమః, ఓం అగ్నీశ్వరాయ నమః, ఓం ఊర్వశేశ్వరాయ నమః, ఓం ఆషాఢేశ్వరాయ నమః, ఓం భారభూతేశ్వరాయ నమః, ఓం లాంగేశ్వరాయ నమః, ఓం మదాలేశ్వరాయ నమః, ఓం మన్క్రమేశ్వరాయ నమః, ఓం దానేశ్వరాయ నమః, ఓం ప్రీతికేశ్వరాయ నమః, ఈ 11 నామాలు అంటే ఈ 11 రుద్రులు కలిపినటువంటి ఒక శివలింగమే ఈశాన్యేశ్వరుడు. అంటే ఈ 11 మహారుద్రుల యొక్క శక్తి ఈశాన్యమునకు ఉంటుంది. అందుకే ఎవరి ఇంటి యందు ఈశాన్యము బాగా ఉందనుకోండి, ఆ ఇల్లు బాగా అభివృద్ధి చెందుతుంది. ఈశాన్య లోపం ఉందనుకోండి, క్షమించండి, ఆ ఇల్లు చాలా వెనక్కి వెళ్ళిపోతుంది. అది మీరు అర్థం చేసుకోవాలి. ఈశాన్యేశ్వరుడు వరం అలా అయింది. అయితే ఇంత మహిమలు ఈ జ్ఞానవాపికి ఈశ్వరుడు ఇచ్చాడు. ఇంతవరకు జ్ఞానవాపి అలా మహిమ చెప్పాడు. ఇక ఈశ్వరుడు ఆయన పాటికి ఆయన వెళ్ళాడు. ఈ యొక్క ఈశాన్యేశ్వరుడు వెళ్ళిపోయాడు. అయితే తర్వాత అక్కడ 2-3 వృత్తాంతాలు జరిగాయి. ఆ వృత్తాంతము ఒకటి చెప్పే ప్రయత్నం ఇప్పుడు చేస్తాను. అంటే ఆ జ్ఞానవాపి బావి అలా ఉంది. ఆ జ్ఞానవాపి బావి దగ్గర హరిస్వామి అనేటువంటి ఒక ఉత్తమ బ్రాహ్మణుడు ఉండేవారు. ఎవరు? హరిస్వామి అనే ఒక ఉత్తమ బ్రాహ్మణుడు ఉంటే ఆయనకు ఒక కుమార్తె ఉండేది. ఆ కుమార్తె సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంలా ఉండేదట. ఆవిడ అందము 60 శ్లోకాల్లో చెప్పారు ఇక్కడ, ఒకటి కాదు రెండు కాదు. ఆవిడ అంత అంత అందగత్తెగా ఉండేదట ఆ అమ్మాయి. ఆ అమ్మాయి ప్రతిరోజు ఆ జ్ఞానవాపిలో స్నానం చేసి ఈశ్వరుడిని అభిషేకించేదట. ఇదే ఆ అమ్మాయి సేవగా పెట్టుకుందట. అంటే ఇందాక మీకు చెప్పాను, ఒక సోమవారమో ఒక ఉపవాసమో అలా చేసితే మనమే ఆత్మలింగం అవుతాము, మనలోనే 3 లింగాలు ఏర్పడతాయని చెప్పాను. ఇక ఈ అమ్మాయి ఎప్పటికో ఆ అవకాశాన్ని పొందేసింది. అయితే ఆ కన్య ఎంత అందంగా ఉంది అంటే ఆ కన్యను చూసి దేశ విదేశాల నుంచి రాజులు యువకులు వచ్చి మేము పెళ్లి చేసుకుంటామని బతిమలాడారట. కానీ ఆ అమ్మాయి మాత్రం ఈశ్వర సేవ తప్ప, అంటే ఈ యొక్క జ్ఞానవాపిల స్నానము ఈశ్వరి అభిషేకం తప్ప ఆ అమ్మాయి వివాహాన్ని నిరాకరించింది. దేవతలు సైతం వచ్చారట ఆవిడని చూడ్డానికి, అంత అందంగా ఉండేదట. అంటే ఆమె పేరు సుశీల. ఏం పేరు ఆమె పేరు? సుశీల. అయితే ఆమె అలా ఉండగా ఒకానొక సందర్భంలో ఎంత ప్రయత్నించినప్పటికీ ఆ అమ్మాయి ఒప్పుకోవట్లేదు. పెళ్లి చేసుకోవడానికి అనుకున్నటువంటి ఒక విద్యాధరుడైనటువంటి ఒక గంధర్వుడు ఏం చేశాడంటే, ఆ గంధర్వుడు ఆమె నిద్రపోతున్నటువంటి సమయంలో ఆ ప్రదేశాన్ని ఆవిడ నిద్రపోతున్నటువంటి ఆ యొక్క ఏ విధంగా అయితే రావణుడు సీతమ్మని పెళ్ళగించుకొని ఎత్తుకెళ్ళిపోయాడో అలా ఆ యొక్క ప్రదేశాన్ని ఆవిడని తీసుకుని ఆకాశ మార్గంలో ఒక పర్వతం దగ్గరికి, మలయ పర్వతం దగ్గరికి వెళుతూ ఉన్నాడట. అలా వెళుతూ ఉంటే ఈ అమ్మాయి ఎవరిని అడిగినా పెళ్లి చేసుకోవట్లేదు అనుకొని అక్కడ ఇంకొక విద్యున్మాలి అనేటువంటి ఒక రాక్షసుడు, ఇప్పుడు మేము జయించి నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకొని ఆ వారిద్దరికి యుద్ధము ప్రారంభమైందంట.
అంటే ఈ విద్యాధరుడు అనేటువంటి గంధర్వుడు, విద్యున్మాలి అనే ఒక బ్రహ్మ రాక్షసి, వీళ్ళిద్దరు ఏం చేశారంటే మన ఇద్దరిలో ఎవరు గెలిస్తే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందామంటగా మహాఘోరాతి ఘోరంగా యుద్ధం చేసుకుంటారు. అయితే ఈ బ్రహ్మ రాక్షసుడు కాబట్టి వీడు ఆ యొక్క విద్యాధరుడి మీద త్రిశూలం పెట్టాడు. ఆయన చనిపోలేదు, కానీ చనిపోయేంత పరిస్థితి ఏర్పడింది. అలాగే ఇతను కూడా అతన్ని చంపేశాడు. ఆ విద్యున్మాలి అనేటువంటి రాక్షసుని చంపేశాడు. అయితే ఎప్పుడైతే